ఫెన్సింగ్ అంటే అంటే అది వైట్ ఇది కూడా పెట్టారా? అది కూడా వెళ్దాం. నైట్ లైటింగ్ ఉందా? ఉంది కదా, లేకపోతే ఇప్పుడే ఫస్ట్ ఇక్కడికి వెళ్దాం, అయిపోయిన దగ్గరికి. దీని తర్వాత అక్కడికి వెళ్దాం, దాని తర్వాత వేరే వేరే. అంటే ఇక్కడ ఇది ఒకటే ఉంది సైడ్ ఒకటి, ఇది అయ్యేది అది అన్న క్యాంటీన్ రావటం, ఫుడ్ అని రావటం. అదే బెటర్ బ్రేక్ఫాస్ట్ ఉంటుంది, లంచ్ ఉంటుంది. ఇలాంటి ఏరియాలో ఉంటేనే ఈజీ, నడిచి వచ్చే మన ఏం ఊరు బయట కాదు కదా, నడిచి వెళ్తారు. కొత్త అవసరం లేదు. దాన్ని మనం కమాండ్ కంట్రోల్ రూమ్కి ఇది కూడా పెట్టేయండి. అన్న క్యాంటీన్స్ కూడా కమాండ్ కంట్రోల్ రూమ్ పెట్టండి. ఓ రెండు మూడు పెట్టాలంటే పెట్టేయండి, కనీసం ఒకటే రెండు అయినా పెట్టండి. మనకి చుట్టూ అవసరం లేదు. థెఫ్ట్ అవ్వకుండా ఉంటుంది ఒకటి, ఎవ్రీడే థెఫ్ట్ ఇది అవ్వకుండా ఉంది. ఏమైనా అయినా మనం ఎవరైనా గుర్తించడానికి ఉంటుంది, సేఫ్టీ కూడా ఉంటుంది. ఒకవేళ అన్న క్యాంటీన్లో రేపు ఎవరైనా మామూలుగా ఏమైనా ఇది ఉన్నాయంటే పబ్లిక్ ప్లేస్ కాబట్టి సేఫ్టీకి మనకి ఇది ఉంటుంది. సో సీసీ కెమెరాస్ పెట్టించండి. మనకి అది అప్రూవ్డ్ ఉన్నా లేకపోతే మనం మున్సిపాలిటీస్ పెట్టించాం. సో అది కొంచెం మంచిగా పెట్టించాం. కావాలంటే ఎక్స్ట్రా అయినా పెట్టించేసి కమాండ్ కంట్రోల్ రూమ్.